హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. సో ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన ఒక భారీ శుభవార్త వచ్చేసింది. ఇప్పటికే ఎల్ వన్లో లబ్ధిదారులు ఇల్లును నిర్మించుకుంటూ ఉన్నారు. ఒక్కో నియోజకవర్గానికి తొలి విడతగా మూడు వేల ఐదు వందల ఇళ్లను ప్రభుత్వం విడుదల చేసింది. లబ్ధిదారులందరికీ లబ్ధి చేరుతుండగా మహిళా పథకంలో ఉన్న వారికి మరో అదనపు శుభవార్తను ప్రభుత్వం ప్రకటించింది. అంటే ఇల్లు కట్టుకునే వారికి ఐదు లక్షల రూపాయలతో పాటు మరో ఇరవై ఏడు వేల ఆరు వందల ముప్పై వరకు ఉపాధి హామీ పథకం ద్వారా అదనంగా అందించబోతుంది. ఇది ప్రత్యేకంగా ఎల్ వన్లో ఉన్న వారికి నాలుగు విడతల్లో విడుదలవుతుంది. బేస్మెంట్ వేసినప్పుడు లక్ష, గోడలు కట్టినప్పుడు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, స్లాబ్ వేసినప్పుడు లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు, ఇల్లు పూర్తయ్యాక చివరిగా లక్ష రూపాయలు, మొత్తంగా ఐదు లక్షల రూపాయలు వస్తాయి. ఇప్పుడు కొత్తగా ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానం చేయడంతో ఇంటి నిర్మాణంలో తొంభై రోజులు ఉపాధి పనులు గుర్తింపునకు వస్తాయి. రోజుకు మూడు వందల ఏడు రూపాయల చొప్పున కూలీ ఇస్తారు. దాంతో మొత్తం తొంభై రోజులకు ఇరవై ఏడు వేల ఆరు వందల ముప్పై రూపాయల వరకు అదనంగా వస్తుంది. బేస్మెంట్ పనులకు నలభై రోజులు, స్లాబ్ వేసే పనులకు యాభై రోజులు కేటాయించి డిమాండ్ చేసుకుంటే లబ్ధిదారులు తమ పేర్లతోనే ఉపాధి హామీ కూలీ కూడా పొందవచ్చు. అర్హులైన లబ్ధిదారుల జాబితా సిద్ధం చేసి అధికారుల అనుమతితో పనులు ప్రారంభమవుతాయి. ఫోటోలు మూడు దశల్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధానం ఇప్పటికీ ఏపీలో అమలవుతుంది. ఇప్పుడు తెలంగాణలో కూడా లబ్ధిదారులు డబ్బులు ప్రయోజనం పొందుతున్నారు. ఉపాధి హామీ పథకం కలవడంతో కూలీల కొరత తీరిపోవడంతో పాటు నిర్మాణ ఖర్చులు తగ్గుతాయి. ముఖ్యంగా సిమెంటు, స్టీల్పై జీఎస్టీ తగ్గడంతో లబ్ధిదారులపై భారం తగ్గింది. ప్రస్తుతానికి ఎన్నికలు కూడా అమల్లో ఉన్నందున పైసలు వెంటనే జమ కావు. కానీ కోడ్ పూర్తయిన వెంటనే మీ ఖాతాల్లోకి ఆటోమేటిక్గా వస్తాయి. అంటే ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతి లబ్ధిదారుడు తప్పనిసరిగా ఈ అప్డేట్ని గమనించాలి. ఐదు లక్షలతో పాటు ఇప్పుడు ఇరవై ఏడు వేల ఆరు వందల ముప్పై రూపాయలు అదనంగా లబ్ధి పొందే అవకాశం ఉందని ప్రభుత్వం స్పష్టం చేసింది. మరి ఇల్లు నిర్మిస్తున్న ప్రతి ఒక్కరూ దీన్ని మిస్ కాకుండా ఉపయోగించుకోవాలి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ స్నేహితులకు, బంధువులకు తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.